ఒక ఆ, ఇండియాకి first deputy home minister and ఇండియాని ఇంటిగ్రేషన్ లో హెల్ప్ చేశారు. బట్ అసలు ఏం ఇంటిగ్రేషన్ లో హెల్ప్ చేశారు అనేది మనం ఫస్ట్ తెలుసుకుందాం. సో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో ఫైవ్ సిక్స్టీ కంటే ఎక్కువ ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నాయి. అంటే వివిధ రాజులు వాళ్ళ వాళ్ళ రాజ్యాలను వాళ్ళు పాలించుకుంటున్నారు అనమాట. సో వాళ్ళందరినీ సో వాళ్ళందరినీ ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ, భారతదేశంలో ఇంక్లూడ్ చేశారు. సో ఇదంతా ఒక టూ స్టెప్ పాలసీని ఫాలో అయ్యారు. సో అదేంటనేది మనం ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆయన గురించి ఒక చిన్న బ్రీఫ్ డిస్క్రిప్షన్. ఆయన ఇండియా యొక్క first deputy prime minister and home minister కూడా. సో ఈయన ఒక టాస్క్ తీసుకున్నారు, ఇండియాలో ఉన్న డిఫరెంట్ ప్రిన్స్లీ స్టేట్స్ ని ఇండియాలోకి ఇంటిగ్రేట్ చేయడానికి. సో దీని వల్ల ఈయనకు వచ్చిన పేరు Iron Man of India. So ఈయన విపి మీనన్ అనే ఒక పర్సన్ సహాయంతో, ఈయన ఒక లాయర్, సో ఈయన సహాయంతో వీళ్ళిద్దరు ఏం చేశారంటే డిఫరెంట్ ప్రిన్స్లీ స్టేట్స్ ని అప్రోచ్ అయ్యి వాళ్ళ చేత ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అసెషన్ అనేది సైన్ చేయించారు. అదేంటంటే దాని వల్ల మేము మీ కంట్రీలో ఇంక్లూడ్ అవుతున్నాము అని ఒక ప్రపోజల్ అన్నమాట. సో ఫస్ట్ అసలు మనం మెయిన్ ప్రిన్స్లీ స్టేట్స్ ఏమేమి ఇంక్లూడ్ చేశారో వాటి గురించి డిస్క్రిప్షన్ చదువుదాం. ఆయన ఫస్ట్ ఇంక్లూడ్ చేసింది జునాగఢ్, గుజరాత్. సో ఇది ఒక హిందూ మెజారిటీ స్టేటే కానీ బట్ ముస్లిం రూలర్ అనే వాళ్ళు రూల్ చేస్తున్నారు అనమాట. సో దీనికి ఏం చేశారు అని అంటే ఈ ఒక మర్జర్ ద్వారా వీళ్ళని కలుపుతారనమాట. సో దీని వల్ల ఒక రిఫరెండం అనేది ఆ స్టేట్ లో ప్రెజెంట్ చేసి దాని వల్ల పీపుల్ అందరూ ఇండియాలో జాయిన్ అవ్వాలని కోరుకున్నారు కాబట్టి దాని వల్ల ఆ స్టేట్ ని ఇంక్లూడ్ చేశారు. అండ్ హైదరాబాద్, ఆల్రెడీ మనకి హైదరాబాద్ నిజాం ఆ, పాలనలో ఉందనేది తెలిసిన విషయమే. సో దాని ద్వారా ఆ, హిందూ మెజారిటీ పాపులేషన్ అందరినీ టెర్రరైజ్ చేస్తున్నారని చెప్పి ఆపరేషన్ పోలో, ఒక పోలీస్ యాక్షన్ ఇది. దీని వల్ల సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో ఇండియన్ ఆర్మీ వచ్చి ఆ స్టేట్ ని కూడా ఆ, నిజాం రూల్ నుంచి కాపాడి దాన్ని కూడా ఇండియాలోకి అసెస్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కాశ్మీర్, అదొక హిందూ మెజారిటీ రూలర్ రూల్ చేసిన స్టేట్. తన పేరు హరి సింగ్. సో తన ద్వారా ఒక ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ అసెషన్ అనేది సైన్ చేయించి మిలిటరీ ఎయిడ్ ద్వారా దాన్ని కూడా ఇండియాలోకి యాడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మనం చూడాల్సిన మెయిన్ స్టేట్ వచ్చేటప్పటికి మణిపూర్. దాంట్లో ఒక రిఫ దాని ద్వారా ఇండియాలోకి అసెస్ చేశారు. కాస్ట్ సిస్టమ్ అనేది ఇండియాలో ఫాలో అవుతున్నారు. అండ్ ఫైవ్ హండ్రెడ్ కి పైన ట్రైబల్ కమ్యూనిటీస్ ఇండియాలో ఉన్నాయి. అండ్ ఎయిట్ కంటే ఎక్కువ ఎయిట్ మేజర్ క్లాసికల్ ఫార్మ్స్ ఉన్నాయి. And we have major folk arts in the country. So ఇంత డైవర్సిటీ ఉన్న కంట్రీని ఆయన ఒక్కళ్ళే ఒక మేజర్ ఫేస్ ఆఫ్ the కంట్రీగా నిల్చొని అలా డిఫరెంట్ ప్రిన్స్లీ స్టేట్స్ అన్నిటిని మర్జ్ చేయగలిగారు కాబట్టి ఈయనకి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పేరు వచ్చింది. అండ్ ఈయన బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం కూడా ఇదే major reason, unity and diversity. మనం ఎంతమంది ఎంత డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి, సిచ్యువేషన్స్ నుంచి వచ్చినా కానీ మనం అందరిని ప్రమోట్ చేయగలిగారు కాబట్టి దానివల్ల we are celebrating this Unity Day on his birthday. Thank you for this opportunity.
పిలువబడుతుందంటే దానికి ప్రధాన కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కాబట్టి మనము ఈ రోజు అక్టోబర్ థర్టీ ఫస్ట్ ని జాతీయ సమైక్యత దినంగా జరుపుకుంటున్నాం, ఐక్యతా దినంగా జరుపుకుంటున్నాము. అదే విషయాన్ని ఇప్పుడు మనం సుస్మిత ద్వారా విన్నాము. ఇప్పుడు మనం.